మమ్మీ నువ్వు చెప్తే వింటారా? మాట వింటారా? మంచి చెడు?
వింటారక్క. మా మమ్మీకి నేనుంటే ధైర్యం. మా మమ్మీ బలం నేనక్క.
అవునా? ఏదైనా అన్నీ షేర్ చేసుకుంటారా? ఇలా కాదురా మ్యాగీ, ఇలా ఉంది సిట్యుయేషను. ఇప్పుడు మనం దేనికైనా డబ్బులు కావాలి.
హ్మ్.
లేదంటే నువ్వు చదువుకొని ఇంత సంపాదించాలి, చెల్లిని బాగా చూసుకోవాలి, తమ్ముడిని బాగా చూసుకోవాలి. అట్లా అన్నీ షేర్ చేసుకుంటారా నీతో అమ్మ?
ఆ! అన్నీ షేర్ చేసుకుంటదక్క మమ్మీ. ఎప్పుడు ఒకటే చెప్తది. "నీకు నచ్చింది ఏదైనా నువ్వు చేసేసేయి. కానీ నాకు చెడ్డ పేరు రావద్దు. నీకు నచ్చింది చేసుకో" అని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తదక్క మమ్మీ నాకు. చ పర్సనల్‌గా కూడా చాలా సపోర్ట్ చేస్తది. నేను ఒకసారి మమ్మీని అడిగిన, "ఎందుకు మమ్మీ నువ్వు ఇంత సపోర్ట్ చేస్తావు నాకు? అది మంచి, ఇది చెడు, ఏది ఏమన్నా అయితదేమో అని ఎందుకు ఆలోచించవు మమ్మీ" అని అడిగిన. అయితే మమ్మీ నాకు చెప్పిందక్క, "నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది. నీ మీద నీకెంత నమ్మకం ఉందో అంతకు మించి నీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నీకు నచ్చింది చేసుకో అని చెప్తా" అన్నదక్క మమ్మీ.
ఓకే. అప్పుడెలా అనిపించింది నీకు? అంటే ఒక అమ్మ నీకు అంత నమ్మకం పెట్టుకొనుంది గదా!
హ్మ్.
సో, నీకెలా అనిపించింది ఆ మాట చెప్పినప్పుడు?
మా మమ్మీ ఇంత నమ్ముతున్నప్పుడు మా మమ్మీని బాధ పెట్టే పని నేనెప్పుడు చేయొద్దనుకున్నా అక్క.
ఓకే. ఇన్‌స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
వన్ ఇయర్ అయితుందక్క ఇన్‌స్టా స్టార్ట్ చేషి.
ఎవరిది ఆ థాట్ ఎవరిది?
థాట్ అంటే నార్మల్‌గా అప్పుడు టిక్‌టాక్ వీడియోస్ చేస్తుండే అక్క.
హ్మ్.
ఇక క్యాజువల్‌గా ఒకరోజు ఇన్‌స్టాలో వీడియో చేషిన.
ఓకే. టిక్‌టాక్ పోయిన తర్వాత.
ఇగ ఆహ్, టిక్‌టాక్ పోయిన తర్వాత అంటే గ్యాపొచ్చింది. అప్పట్లో ఇంక స్టడీస్ అనుకుంటా నేనంత you Instagram అంత చూడకపోతుండే.
ఓకే.
ఇక నార్మల్‌గా ఒకరోజు ఎందుకో ఉండి ఖాళీగా వీడియో చేషిన.
ఓకే.
ఇగ పబ్లిక్ రెస్పాన్స్ బాగొచ్చింది.
ఫస్ట్ సాంగ్ ఏంటిది?
ఆ సాంగా గుర్తులేదక్క అంత ఫస్ట్ సాంగ్.
ఎంతొచ్చింది రెస్పాన్స్ గుర్తుందా?
ఆ!
ఎన్ ఆహ్
అంటే ఫస్ట్ ఫోక్ సాంగ్స్ చేయకపోతుండే. నార్మల్ డైలాగ్స్, 'బేబీ' మూవీలా ఒక డైలాగ్ చెప్పిన అక్క.
హ్మ్. ఓకే.
అది బాగా వైరల్ అయింది. అయిన తర్వాత ఇంకొక ఫోక్ సాంగ్ చేషిన.
ఓకే. హ్మ్.
చేసిన తర్వాత అది వన్ ఎమ్ ఎళ్ళింది. మంచి రెస్పాన్స్ వచ్చింది పబ్లిక్ నుండి.
ఓకే.
ఇంకా చేయండి మ్యాగీ మీ ఇన్ని రోజులు ఎక్కడికెళ్లారు మీరు కనిపించకుండా ఇన్‌స్టాలో ఇట్లా పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి.
<chuckles> ఓకే.
అరే! మనల్ని కూడా ఇష్టపడే వాళ్ళు ఎవరో కొందరున్నారు కదా! చేసేద్దామని ఇంకా స్టార్ట్ చేసిన రీల్స్.
అలా స్టార్ట్ చేసావు.
హ్మ్.
శారీసే కట్టుకోవాలి. ట్రెడిషనల్‌గానే కంప్లీట్ ట్రెడిషనల్‌గానే ఉండి వీడియోస్‌లో చెయ్యాలి అనే థాట్ ఎవరిది?
ఆ! థాట్ అంటే ఏం లేదక్క. నేనే నార్మల్‌గా ట్రెడిషనల్‌గా ఉండడం నాకు చాలా ఇష్టం. అయినా ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ట్రెడిషనల్ అమ్మాయిలు తగ్గిపోయారక్క. ఎక్కువ ఎక్కడ కనిపియట్లేరు. ఎవరో కొందరుంటున్నారు.
లేరు. వందలో ఎవరో ఒక్కరో ఇద్దరో ఉన్నారంతే.
హ్మ్.
హ్మ్.
ఎవరో ఒకరున్నారు. మనం ట్రెడిషనల్‌గా ఉంటే మనల్ని చూసి ఇంకా కొందరైనా మారతారు అనే చిన్న ఇంటెన్షన్‌తోని ట్రెడిషనల్‌గా చేస్తున్నా.
బయట గూడా ఇలానే ఉంటావా?
ఆ! బయట గూడా ఇట్లనే ఉంటా అక్క. ట్రెడిషనల్‌గానే ఉంటా.
ట్రెడిషనల్‌గానే ఉండడం ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో, అలా ఇన్‌స్టా స్టార్ట్ చేసావు.
ఆ!
అలా వైరల్ అయ్యావు.
హ్మ్.
నెగెటివ్ కామెంట్స్ ఉన్నాయి. పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి.
ఆ!
పాజిటివ్ కామెంట్స్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం.
ఓకే.
ఏమని వస్తాయి నీకు పాజిటివ్ కామెంట్స్? నేను నేను అన్నీ చూసా. అన్నీ చెప్పాలి నువ్వు.
అంటే స్ సూపర్ మ్యాగీ బా చేశారు.
ఆ! అది కామన్.
హ్మ్.
హాట్ ఉన్నావు.
అవి నెగెటివ్ కామెంట్స్ ఒస్తాయక్క.
<laughs> బా అంటే ఆహ్, ఆ పెట్టినోడికి గూడా ఏ కోసాన అంటే ఇంత నిండుగా కప్పుకొని ఉన్నా గూడా నీకు హాట్‌గా కనిపించావు అంటే మరి వాడి వాడి కళ్ళల్లో ఎంత కామం ఉందో తెలవాలిగా.
అంతే.
ఇంకేమొచ్చాయి?
ఇంకా పాజిటివ్ నార్మల్‌గానైతే పాజిటివ్ కామెంట్సే ఎక్కువొస్తాయక్క. నెగెటివ్ ఎవరో కొందరు పెడతా ఉంటారు.
ఏమనొస్తాయి నెగెటివ్ కామెంట్స్?
నెగెటివ్ ఈ బక్కపోరికి డాన్స్ అవసరమా? అవి పెడతా ఉంటారక్క.
స్కూల్ అయిపోయిందా?
ఆ! ఈరోజు స్కూల్ లేదా? ఇదేంటి టార్చర్ మాకు ఇట్లాంటివి బా పెడతా ఉంటారు.
ఓకే. ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు?
హ్మ్. నేను ఫార్మ్ డి సెకండ్ ఇయర్ అక్క.
Pharm D second year. మరి చెప్పిన వాళ్ళకి నేను స్కూల్ గాదు అని.
నేను స్కూల్ కాదు కాలేజ్ అని చెప్పి పెట్టినాను.
దాని గురించి కూడా ఒక ఆహ్, ఓన్ వాయిస్‌తో రీల్ చేయాల్సింది. అరే బాబు నేను స్కూల్ కాదురా. <chuckles> ఇదిగోండి నా స్కూల్ సర్టిఫికేట్స్, కాలేజ్ సర్టిఫికేట్స్.
<chuckles> హుహుహు.
ఇంకా నిన్ను బాగా బాధ పెట్టిన కామెంట్ ఏంటి?
అంటే నేను చెప్పనా అక్క? నాకొక టెన్ కామెంట్స్ వచ్చినాయనుకో, అందులో నైన్ బ్యాడ్ కామెంట్స్ వచ్చి ఒక్క మంచి కామెంట్ వచ్చిందనుకో, నేను ఈ నైన్ కామెంట్స్‌ని వదిలేసి ఆ ఒక్క మంచి కామెంట్ మాత్రమే చూస్తా అక్క.
హ్మ్. అలా వచ్చినాయా ఎప్పుడన్నా?
ఎందుకంటే ఆ! అలా అంటే మేబీ రాలేదక్క.
రాలేదు. అన్ని గుడ్ కామెంట్సే ఉన్నాయి. అన్నీ చదువుతావా?
హ్మ్.
ఒక రీల్ కింద ఒక ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక రీల్ అప్‌లోడ్ చేసావు. ఒక వంద, రెండు వందల కామెంట్‌లొచ్చినాయి. అన్నీ చదువుతావా? పట్టించుకోవసలు.
అహా! పట్టించు
ఎవరన్నా స్క్రీన్‌షాట్ తీసి పెడితే అప్పుడు ఓ ఈ కామెంట్ నాకు పడిందా అని చెప్పి చూసి డిలీట్ కొట్టడం.
ఆ! ఓపెన్ జూషి ఆ! చూస్తా ఉంటా.
ఆ!
హ్మ్.
నాలానే అందరూ.
<chuckles>
<chuckles> ఓకే. ఇంకా ఎలాంటి మెసేజెస్ వస్తూ ఉంటాయి ఇన్‌స్టాగ్రామ్‌లో?
హలో మేడమ్ రిప్లై ఇవ్వండి.
హ్మ్. ఇంకా?
ఇంకా స్టోరీస్‌కి రియాక్ట్ అవుతా ఉంటారు.
ఓకే.
హ్మ్.
నీకు ఈ మధ్య ప్రపోజల్స్ గూడా వచ్చినాయి గదా! వచ్చినాయి గదా! మరి అయ్యెందుకు చెప్పట్లేవు?
<chuckles> ఆ! నార్మల్‌గా ఇంకా సోషల్ మీ
అయి ఏమని ఏమని ప్రపోజ్ చేసారు?
లవ్ you baby అని అట్లా పెడతనే ఉంటారక్క. నార్మల్‌గా ఇంకా social media అంటే.
love you baby అని. నువ్వేం ఎవరికైనా రెస్పాండ్ అయ్యావా?
ఆహా!
ఎందుకు? నిన్ను బాగా ఇంప్రెస్ చేసినయి గూడా ఉన్నాయి గదా ప్రపోజల్స్.
ఇంకా
ఏంటది లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పావు గదా! ఇప్పటిదాకా నాకు అమ్మ లేరు.
హ్మ్.
ఆ ప్రేమంతా నీ మీద ఆహ్, ఏంటది ఒకసారి చెప్పవా డైలాగ్?
నాకు చిన్నప్పటి నుంచి అమ్మ లేదు మ్యాగీ. తన మీద చూపించే ప్రేమ మొత్తం నీ మీద చూపిస్తా.
హ్మ్.
నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగిండు.
ఎవరు పేరు గుర్తుందా? చెప్తావా?
<laughs>
<laughs> వద్దా? నువ్వేమన్నావు మరి?
నేను రిప్లై ఇవ్వలేదక్కా.
అయ్యయ్యో!
మళ్ళీ రిప్లై ఇస్తే మళ్ళీ ఊకే మెసేజెస్ చేస్తా ఉంటారు. ఎవరికైనా నార్మల్‌గా మెన్షన్ చేస్తే రిప్లై ఇస్తే ఒకటే మెసేజెస్ రిప్లై ఇవ్వండి మేడం.
అమ్మాయిలకు గూడా రిప్లై ఇయ్యవా?
ఆ! అమ్మాయిలకిస్తా అక్క.
ఓకే.
హ్మ్.
ఎప్పుడైనా ఎవరైనా ఇన్‌స్టాగ్రామ్ నుండి ఫ్రెండ్స్ అయిన వాళ్ళున్నారా? ఇన్‌స్టాగ్రామ్ త్రూ పరిచయమై ఆహ్, ఫ్రెండ్స్‌గా మారిన వాళ్ళున్నారా?
ఆ! ఉన్నారక్క.
ఎవరెవరు?
నేమ్స్ చెప్పాలా?
హ్మ్. చెప్పు.
ఆకాంక్ష అని ఉంటదక్క. తనది కూడా ఇబ్రహీంపట్నమే. ఇన్‌స్టా నుండి ఫ్రెండ్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది.
ఓకే. ఇంకా?
అంతే.
అంతే. ఇంకొకరున్నారే? రీల్స్ గూడా చేసావుగా?
ఇప్పుడు ఆ రీల్స్ లేవు, ఏ ఎందుకని డిలీట్ చేసావు?
ఏం లే అక్క, నార్మల్ గా అందరు ఏమో అనుకుంటున్నారని కొంచెం బాధ అనిపించి డిలీట్ చేసేసిన.
కొంచెం బాధ అనిపించి. ఏమనుకుంటున్నారు? పేరు నేను చెప్పాలా నువ్వే చెప్తావా? నేనే చెప్పనా? వినయ్.
ఉమ్.
ఆ, ఏం జరిగింది?
ఏం లేదక్క, అందరూ ఏదో ఉంది వీళ్ళ మధ్య రిలేషన్ అనుకుంటున్నారు కదా, సో అందుకోసమే కొంచెం నచ్చలేదు, నేను తీసుకోలేకపోయినా, అందుకే వీడియోస్ డిలీట్ చేసేసిన.
ఓకే.
ఉమ్.
నార్మల్ గా మీరు చేసినవి కొన్ని రీల్సే కదా, అందులో పెద్దగా ఏమంటారు వల్గర్ గా ఆ, నువ్వు అనుకున్నట్టుగా వేరేలా అనుకోవడానికి కూడా లేదు కదా ఆప్షన్.
ఉమ్.
ఎందుకని అంటే అవతల సైడ్ ఉన్న ఒక సెలబ్రిటీ వల్ల అలా వచ్చాయా కమెంట్స్ అనుకోవచ్చా అట్లా?
ఏమో అక్క తెలీదు, మేబీ చూసే వాళ్ళది థింకింగ్ ఎట్లుంటుందో మనకు తెలియదు కదా అక్క. మనం ఎంత పాజిటివ్గా ఉన్నా కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా.
ఓకే. జస్ట్ మీరిద్దరు ఫ్రెండ్స్ అంతే.
ఫ్రెండ్స్ అక్క, మంచి బ్రదర్, మంచిగా ఒక సిస్టర్ లాగా బాగా చూసుకుంటారు.
ఇది క్లారిటీ ఇస్తే అయిపోతుంది కదా మరి జనాలకు నువ్వు.
అంతే అక్క, ఈ ఇంటర్వ్యూ ద్వారా అందరికీ క్లారిటీ ఇస్తున్నా. మంచి బ్రదర్, ఒక సిస్టర్గా నన్ను ఎప్పుడు బాగా చూసుకుంటాడు అంతే, అంతకు మించి మా మధ్యలో ఏం లేదు.
Okay. So mister Vinay Pallavi Prashanth వాళ్ళ తమ్ముడు. ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి ఏమీ లేదు. సో బ్రదర్ అని చెప్పొచ్చు కదా నేను?
అట్లాంటివి చెప్పొచ్చు అక్క, Hundred percent చెప్పొచ్చు.
Okay. Okay.
Brother అంతే, అంతకు మించి ఎట్లాంటి ఒపీనియన్స్ లేవు.
ఓకే.
మంచి బ్రదర్ అంతే.
ఓకే.
మేమే నార్మల్గా అనుకున్నాం అక్క.
ఓకే. సో నేను చూసినవి నాకు తెలిసి ఒక రెండు. ఒకటి ఆ బర్రె దగ్గర నిల్చొని same same
Same but different
అదొక సాంగ్ ఒకటి, ప్లస్ పెళ్లి కార్డు గురించి ఒకటి, రెండు బాగా వైరల్ అయినాయి కదా.
ఆ!
నార్మల్ గా కొంతమంది కూడా ఆ, నీకు చూసుకున్నావా లేదో కమెంట్లు ఉన్నాయి, కమెంట్లు కానీ లేదంటే మాట్లాడినా నీ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు కానీ అతని వల్లే నీకు ఫేమ్ వచ్చింది అని చెప్పేసి అతన్ని ఫేమ్ కోసం వాడుకున్నావు అని, దానికి ఏమంటావు?
ఫేమ్ కోసం వాడుకున్నావు అనేది అయితే రాంగ్ అక్క.
ఓకే.
నేను ఫేమ్ కోసం వాడుకోలేదు, ఎందుకంటే నన్ను నన్నుగా ఇష్టపడే జనాలు చాలా మంది ఉన్నారు.
ఓకే. తను నీ రీల్స్ లోకి రాకముందు నీకు ఫాలోవర్స్ ఎంత?
ఏమో అక్క అంత గుర్తులేదు. టెన్ కే ఎబో ఉన్నారు అక్క.
ఒక టెన్ ఫిఫ్టీన్ కేబో.
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు twenty point five K.
Okay. So పెద్ద తేడా ఏం లేదు. నీ రీల్స్ వల్లనే వచ్చినవి ఉన్నాయి కదా, ఎందుకంటే నీ రీల్స్ సొంతంగా చేసినవి మిలియన్స్ లో ఉన్నాయి.
అంతే. ఉమ్.
డాన్స్ ఎక్కడైనా నేర్చుకున్నావా?
లేదక్క, నార్మల్గా చేస్తా అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.